హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే బొంబాయి రవ్వతోటి అయితే ఇడ్లీలు అయితే చేసి అయితే చూపిస్తున్నా. ఈ ఎప్పుడు ఒకే విధంగా ఇడ్లీ రవ్వతోటి ఇడ్లీలు వేయడమే కాకుండా అప్పుడప్పుడు ఇలా బొంబాయి రవ్వతోటి ఇడ్లీలు వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఒకసారి ఈ వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి, ఓకేనా? మరి లేట్ చేయకుండా వీడియో అయితే ప్రాసెస్ అయితే చూసేయండి. నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక ఒకవేళ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే తప్పకుండా షేర్ చేయండి, ఓకేనా? మరి లేట్ చేయకుండా ప్రాసెస్ అయితే చూసేయండి. ఫస్ట్ అయితే ఒక గిన్నె అయితే తీసుకోవాలి. తర్వాత ఇక్కడ ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ అయితే తీసుకోవాలండి. తర్వాత ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకుంటే సగం కప్పు వరకు బియ్యం పిండి అయితే తీసుకోవాలి. ఇంకా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకున్న తర్వాత ఒకసారి అయితే గంటెతోటి అయితే కలుపుకోవాలి. ఇంకా మనమైతే వాటర్ చూసుకుంటూ కొద్ది కొద్దిగా పోసుకుంటూ అయితే కలుపుకోవాలి. ఎక్కడ గడ్డలు లేకుండా అయితే మంచిగా అయితే కలిపి పెట్టుకోవాలి. ఒకవేళ విస్కర్ తోటి కూడా కలుపుకోవాలనుకుంటే కలుపుకోవచ్చు. ఇంకా ఈ విధంగా అయితే ఎక్కడ గడ్డలు లేకుండా కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టుకొని ఒక పది పదిహేను నిమిషాలు రవ్వ నాని వరకు అయితే పక్కనైతే పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడైతే మిగిలిన అన్నము ఒక రెండు కప్పులు అయితే తీసుకోవాలి. మనము రవ్వ ఏ కప్పుతోటి అయితే తీసుకున్నామో అదే కప్పుతోటి రెండు కప్పుల వరకు అయితే మిగిలిన అన్నం అయితే తీసుకోవచ్చు. లేదంటే అప్పుడే వండిన అన్నం కూడా అయితే వేసుకోవచ్చు. లేదంటే నైట్ మిగిలిపోయిన అన్నం ఉంటుంది కదా, అది కూడా అయితే వేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్నదంతా మనము రవ్వ అయితే నానబెట్టుకున్నాం కదా, నానబెట్టుకున్న రవ్వలు అయితే వేసుకోవాలి. మనం రైసు మిక్సీ పట్టుకున్నాం కదా, అదైతే నానబెట్టుకున్న రవ్వలు అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా గంటెతోటి అయితే కలుపుకోవాలి. ఇంకా ఎక్కడ గడ్డలు లేకుండా అయితే కలుపు కలుపుకోవాలండి. ఒకవేళ మరి కొంచెం పిండి గట్టిగా అయినట్లయితే ఇంకొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. నేనైతే ఇక్కడ వాటర్ అయితే ఏం వేసుకుంటలేను, నాకు కరెక్ట్గా అయితే సరిపోయింది. మనం ఇడ్లీ పిండి ఏ విధంగా అయితే ప్రిపేర్ చేసుకుంటామో అంతే లాగైతే చేసుకోవాలి. ఇంక ఈ విధంగా అయితే పిండి అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, మళ్ళీ ఒకసారి అయితే గంటెతోటి అయితే ఎక్కడ గడ్డలు లేకుండా అయితే కలుపుకోవాలి. మనం రైస్ అనేది చాలా మెత్తగా అయ్యే వరకు అయితే మిక్సీ అయితే పట్టుకోవాలి. ఎక్కడ అన్నం మెతుకు అనేది కనపడకుండా మంచిగా మెత్తగా అయ్యే వరకు అయితే మిక్సీ అయితే పట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు అయితే వేసుకోవాలి.
ఇంకా ఉప్పు వేసుకున్న తర్వాత మళ్ళొకసారి గంటెతోటైతే కలుపుకోవాలి. ఉప్పు కరిగేంత వరకు అయితే మంచిగా అయితే కలుపుకోవాలండి. ఇంకా చూసిండ్రా, పిండి అనేది ఈ విధంగా ఉండేటట్లయితే చూసుకోవాలి. సేమ్ మనం ఇడ్లీ పిండి ఏ విధంగా రెడీ చేసుకుంటామో ఈ పిండి కూడా సేమ్ అదే విధంగా అయితే రెడీ చేసుకోవాలండి. తర్వాత మనము అప్పటికప్పుడు ఇడ్లీలు వేసుకుంటున్నాం కాబట్టి ఇక్కడైతే ఒక సగం స్పూన్ వరకు అయితే వంట సోడా అయితే వేసుకోవాలి. కంపల్సరీ వంట సోడా అనేది వేసుకోవాలి. ఒకవేళ వంట సోడా లేదనుకోండి ఒక స్పూను ఈనో పౌడర్ కూడా అయితే వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ సగం స్పూను మాత్రమే వంట సోడా అయితే వేసుకున్నా. అప్పటికప్పుడు చేసుకుంటున్నాం కాబట్టి ఇడ్లీలు ఖచ్చితంగా వంట సోడా అనేది యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో అయితే ఒక మీడియం సైజు రెండు ఉల్లిగడ్డలు తీసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకొని ఇంకా వేసుకోవాలి పిండిలో అయితే. ఇక్కడ మనకు నచ్చిన క్యార కూరగాయల ముక్కలు అయితే వేసుకోవాలి. క్యారెట్, బీర్నీసు ఇంక ఇవన్నీ వేసుకోవచ్చండి. కానీ నా దగ్గర లేవు కాబట్టి నేనైతే జస్ట్ ఉల్లిగడ్డ మాత్రమే వేసుకున్నా. ఇంకా ఇప్పుడు ఉల్లిగడ్డ వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో మళ్ళీ ఒకసారి టేస్ట్ చూసుకొని కలుపు పక్కనైతే పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ ఇడ్లీ ప్లేట్లు అయితే తీసుకుంటున్నా. ఇడ్లీ ప్లేట్లలో ఒక్కొక్క రెండు మూడు చుక్కలు ఆయిల్ వేసుకొని ఈ రంధ్ర ఈ గుంతలు అనేది మొత్తం అయితే ఆయిల్ తోటి అయితే అప్లై చేసుకోవాలి గుంతలకి. ఇంక ఈ విధంగా నాలుగు ప్లేట్లకైతే ఆయిల్ అయితే అప్లై చేసుకున్నా. తర్వాత ఇప్పుడైతే ఒక గంట చొప్పున అయితే పిండి అయితే వేసుకోవాలి ఈ గుంతలలో. ఇంకా ఈ విధంగా నాలుగు ప్లేట్లలో అయితే పిండి అయితే పోసుకోవాలి. తర్వాత ఈ నాలుగు ప్లేట్లు అనేది ఇడ్లీ స్టాండ్కి అయితే సెట్ చేసుకోవాలి. ఇడ్లీ స్టాండ్కి సెట్ చేసుకొని మనము ముందే కుక్కర్లో అయితే వాటర్ అయితే మరిగించుకోవాలి. వాటర్ మరిగిన తర్వాత ఇడ్లీ స్టాండ్ దీనిలో అయితే పెట్టుకోవాలి. కుక్కర్లో ఒక పది పదిహేను నిమిషాలు అయితే బాగా ఉడికించుకోవాలి. పది పదిహేను నిమిషాల తర్వాత చూసే ఇడ్లీలు అయితే మంచిగా అయితే ఉడికిపోయినాయండి. ఇంకా నేనైతే ఇడ్లీ స్టాండ్ అయితే కిందికైతే తీసుకున్నా. ఇంకా ఇడ్లీ స్టాండ్ కిందికి తీసుకున్న తర్వాత ఒక్కొక్క ప్లేట్ని అయితే సపరేట్ అయితే చేసుకోవాలి. తర్వాత ఇప్పుడైతే ఒక చాకుతోటి నేనైతే ఇడ్లీలు అయితే తీస్తా బయటికి. నాకు చాకుతోటి తీస్తే ఇడ్లీ అనేది ఎక్కడ చినిగిపోకుండా కరెక్ట్గా అయితే వస్తాయండి. చూడండి, నేను వీడియోలో కూడా అయితే చూపిస్తున్నా. నాకు చాకుతోటి అయితేనే కరెక్ట్గా వస్తాయి, అదే స్పూన్ తోటి అయితే చినిగిపోతాయి అనేసి నేను ఎప్పుడు స్పూన్ అనేది యూజ్ చేయను. ఈ చాకు ఇడ్లీలు తీయడానికి మాత్రమే యూజ్ చేస్తా. ఇంకా చూసిన ఇడ్లీ అయితే చాలా చాలా మంచిగా అయితే వచ్చినాయండి. ఇంకా చాలా మెత్తగా వస్తాయి. ఎప్పుడైనా బొంబాయి రవ్వతోటి ఇడ్లీలు ట్రై చేయనట్లయితే ఒకసారి ఈ వీడియో చూసి మీరు కూడా తప్పకుండా బొంబాయి రవ్వతోటి ఇడ్లీలు అయితే ట్రై చేయండి, ఓకేనా? ఇంక ఇప్పుడైతే మనము ఇడ్లీలన్నీ హాట్ బాక్స్లకు అయితే తీసుకోవాలి. ఈ ఇడ్లీ అనేది వేడిగా ఉన్నప్పుడు తింటేనే బాగుంటుందండి, చల్లారితే మాత్రము అసలు తినబుద్ధి కాదు, అంత బాగుంటుంది. మరి దీనికి కాంబినేషన్గా పల్లి చట్నీ అయితే చాలా చాలా బాగుంటుంది. కాకపోతే నేను పల్లి చట్నీ చేయడం చూపించలేదు, మరి వీడియో అయితే లెంత్ అయితే అవుతుంది అనేసి నేనైతే చట్నీ అయితే చూపించలేదు. ఇంక ఇక్కడైతే నాలుగు ప్లేట్లలో అయితే ఇడ్లీలు అయితే తీసిన, అసలు ఎక్కడా చినిగిపోకుండా చాలా చాలా నీట్గా అయితే వస్తాయండి, నిజంగా చాలా బాగుంటుంది. ఇంకా ఇంతేనండి, బొంబాయి రవ్వతోటి ఇడ్లీలు ఏ విధంగా చేయాలనేది వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసిండ్రు కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది ఒక కామెంట్ అయితే పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇక్కడైతే నేనైతే ఇడ్లీలు చేస్తుంటే మా పిల్లలైతే నా పక్కనే నిలబడి అయితే చూస్తున్నారు, అందుకోసమని పక్కల పిల్లలకైతే తినిపిస్తున్నా, చాలా బాగున్నాయి మమ్మీ అని అంటున్నారు, ఓకేనా? మరి మీరు కూడా తప్పకుండా రేపు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఈ బొంబాయి రవ్వ ఇడ్లీలు అయితే చేసుకొని తినండి, చాలా బాగుంది అని అంటారు, ఓకేనా? ఓకేనండి, బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.